Srikalahasti tailors association అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన బొజ్జల కుటుంబం. ఈరోజు Srikalahasti tailors association ఆధ్వర్యంలో టైలర్స్ కాలనీ నందు నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన Srikalahasti శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి మరియు వారి సతీమణి బొజ్జల రుషితారెడ్డి సొంత నిధులతో టైలర్స్ అందరికీ లైఫ్ ఇన్సూరెన్స్ చేసి కార్డులను పంపిణీ చేసిన బొజ్జల సుధీర్ రెడ్డి, టైలర్స్ అందరికీ న్యాయం చేస్తామని, మా నాన్నగారు స్థాపించిన ఈ టైలర్స్ కాలనీ అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని తెలిపారు.